ఫోటో తీసుకోండి, దగ్గర ఉన్నాను, మంది కనబడాలి. అట్లా ప్రచారంలో మంది ఎక్కువ కనబడాలి. మాట్లాడు, ఓటు వేయమని చెప్పుర్రి, అదే లేకపోతే ఏదైనా మాట్లాడు.
నరహరి. నాకు ఈసీ కేటాయించిన గుర్తు కాంటా, safety pin, serial number thirty, polling date thirteen. దయచేసి నాకు ఓటేయండి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సమర్థవంతంగా పనిచేయాలంటే నాలాంటి యువకులు చాలా అవసరము. నేను ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంతో కానీ అటు బీజేపీ ప్రభుత్వంతో కానీ లోకల్ ఎవరైనా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటే అందరినీ కలిపి నేను పనిచేపిస్తా. వీళ్ళకు లోపల న్యూనత భావం ఉంటుంది, పార్టీ ఫీలింగ్ ఉంటుంది. నేను ఇండిపెండెంట్ అభ్యర్థి కాబట్టి నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు.
కనబడుతుంది.
అందరినీ కలిపి నేను పనిచేపిస్తా. సెంట్రల్ నిధులు సమర్థవంతంగా మన కాన్స్టిట్యున్సీ తీసుకొస్తా. దయచేసి నాకు అవకాశం ఇవ్వండి. కొంచెం యువకులు, విజ్ఞులు, మేధావులు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సో అభివృద్ధి చెందాలంటే అన్ని చేతులు సరిగ్గా పనిచేస్తేనే అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆ చేతులను కలిపే సమర్థవంతమైన నాయకుడు కావాలి. నేను సమర్థవంతంగా పనిచేపిస్తా. సెంట్రల్ నుంచి కూడా నేను నిధులు తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీని బాగా డెవలప్ చేస్తా. దయచేసి నాకు అవకాశం ఇవ్వాలని నేను పేరు పేరున మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా.
మీకు పోటీ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఏదైనా అభివృద్ధి చెందాలంటే అది రాజకీయం నుంచి చాలా సింపుల్గా అభివృద్ధి చెంది చెందించవచ్చు. వ్యక్తిగతంగా ఏం చేసినా అది మన సంపాదన తక్కువ ఉంటుంది, మన సేవ తక్కువ ఉంటుంది. సో ఎక్కువ మందికి సేవ చేయాలంటే రాజకీయమే సరైన దారి కాబట్టి నేను సేవ చేసే ఉద్దేశంతోనే రాజకీయంలోకి వచ్చాను.
పార్టీల సపోర్ట్ లేకుండా
ఇప్పుడు ప్రాంతీయ ప్రాం ప్రాంతీయ పార్టీలు బాగానే డెవలప్ చేస్తున్నాయని చెప్తున్నాయి కదా,
ప్రాంతీయ పార్టీ ఒకడు ఇంకొకరిని కలవాడు, ఇంకొకటి ఇంకొకరిని కలవాడు. పొద్దున్న లేచి వాళ్ళని తిట్టుకోవడం తప్ప ఇంకా వేరే ఏమి ఉండదు. కనీసం వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళు బాగు చేసే తెలివితేటలు ఉండవు. ఎంతసేపు బీరు, బిర్యానీ, మందు ఇవ్వాలి, ఆ రాత్రిపూట ఇంత కూలి ఇచ్చినట్టు పొద్దున ప్రచారాన్ని తిప్పాలి, వదిలేయాలి తప్ప వాళ్ళని ఎవరు ఏం డెవలప్మెంట్ చేయరు.
ఓటర్లను మీరు ఏ విధంగా చైతన్యపరుస్తారు?
వాళ్ళని ఆలోచింపజేస్తాము. మా కరపత్రం వాళ్ళకి ఇచ్చి మేము ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మా ప్రణాళిక, మా ఆలోచన విధానాన్ని వాళ్ళకు తెలియజేస్తాము.
పార్లమెంట్ పార్లమెంట్లో మీ వంతుగా ఎలాంటి అభివృద్ధి జరగండి?
సెంట్రల్ నుంచి మొదటి ప్రాధాన్యత మన తెలంగాణలో మన దుబ్బ మెదక్ కాన్స్టిట్యున్సీకి రావాలని మేము బాగా ప్రయత్నం చేస్తాము. సో కేంద్ర నిధులతోనే సమర్థవంతంగా అభివృద్ధి సాధ్యము. రాష్ట్ర ప్రభుత్వం నిధులు అంతంత మాత్రమే ఉంటుంది, అందులో రకరకాల విషభావాలు ఉంటాయి. సెంట్రల్ నుంచి వచ్చే నిధులతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సమర్థమైన ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తా. అది నా ముఖ్య ఉద్దేశము, డెవలప్మెంటే. నా నా కరపత్రం కూడా మెయిన్ ఆర్థిక అభివృద్ధి. నేను వచ్చిన ఎజెండా నేను కులం మీద రాలేదు, మతం మీద రాలేదు, భాష మీద రాలేదు, ఆర్థిక ఎజెండా మీద వచ్చిన. సో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా అభివృద్ధి చెందడమే నా లక్ష్యం, నా ఉద్దేశం. సో కాబట్టి నిధులు సమర్థవంతంగా తీసుకొస్తేనే అభివృద్ధి అవుతుంది కాబట్టి దాని గురించి నేను గట్టిగా ప్రయత్నం చేసి నేను తీసుకురాగలుగుతాను. నాకు అవకాశం ఇవ్వండి.